హలో అందరికీ saddula bathukamma శుభాకాంక్షలు. ఇక్కడైతే మా మమ్మీ చక్కగా బతుకమ్మ పేరుస్తుంది. సీతజడ పూలు, బంతి పూలు, ఎర్ర బంతి పూలు, అలాగే టేక్ ఫ్లవర్స్ తోటి మందార పూలతో చక్కగా బతుకమ్మ పేర్చింది. అలాగే బతుకమ్మ దగ్గర దీపం ముట్టించి 5 రకాల ప్రసాదాలు పెట్టి చక్కగా మొక్కుకున్నామండి. అలాగే ఇక బతుకమ్మ కోసం చక్కగా నేను హాఫ్ శారీ కట్టుకొని, మమ్మీ పట్టు శారీ కట్టుకొని చక్కగా రెడీ అయ్యి బతుకమ్మ దగ్గరికి వెళ్ళడానికి బయలుదేరామండి. అలాగే ఇక్కడ మా ఆంటీ తోటి కొన్ని పిక్స్ అనేది దిగాము. ఇక్కడ మా బాబు, మా చిన్న బాబు, అలాగే మా పెద్ద బాబు బతుకమ్మ దగ్గర కొన్ని పిక్స్ అనేవి దిగామండి. అలాగే బతుకమ్మ దగ్గర చక్కగా ఎంజాయ్ చేసాం, మంచిగా డ్యాన్స్ అనేది వేసాం. నాకు saddula bathukamma అంటే, బతుకమ్మ పండుగ అంటే చాలా ఇష్టం అండి. దీనికోసం సంవత్సరం అంతా వెయిట్ చేస్తుంటాను బతుకమ్మ పండుగ ఎప్పుడు వస్తుందని. ఇక్కడైతే చక్కగా డ్యాన్స్ వేస్తున్నాం. బతుకమ్మ పాటలన్నింటికి మంచిగా అన్ని బతుకమ్మ పాటలకి చక్కగా అందరం మంచిగా డ్యాన్స్ చేసాం. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు బతుకమ్మ పండుగని కామెంట్లో చెప్పండి. ఇక్కడైతే మంచిగా చక్కగా డ్యాన్స్ వేస్తున్నాం. ఇక్కడ మేమైతే ధన్ ధన ధన సాంగ్కి చక్కగా చప్పట్లు కొట్టుకుంటూ మంచిగా డ్యాన్స్ అనేది వేసాం. తెలంగాణ పండుగ అనేది మన తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక. బతుకమ్మ పండుగ అనగానే ఫస్ట్ గుర్తుకు వచ్చేది తీరొక్క పూలతోటి, అలాగే రంగురంగు పూలతోటి తంగేడు పూలు, గునుగు పూలు, సీతజడ పూలు, బంతి పూలు, టేకు పూలు, చామంతి, మందార పూలతోటి చక్కగా బతుకమ్మ అనేది పేరుస్తారు ఆడబిడ్డలు. అలాగే రకరకాల పిండి వంటలు అనేవి బతుకమ్మ పండుగకు చేసుకుంటారు. ముఖ్యంగా గ్యారెలు, మడుగులు, రవ్వ లడ్డూలు, పల్లి లడ్డూలు అనేవి బతుకమ్మ పండుగకి చేసుకుంటారు పిండి వంటలు. అలాగే మెయిన్గా బియ్యం రొట్టెలతోటి మలిద ముద్దలు లేదా మలిద లడ్డూలు చేస్తారు. ఇవి బతుకమ్మ పండుగ రోజు ఇచ్చిపుచ్చుకుంటారు మనం ఏదైనా చేసుకుంటే. అలా ఇంకా సత్తుపిండి కూడా బతుకమ్మ పండుగకు చేసుకునేటువంటి ప్రత్యేక వంటకం. నాకు సత్తుపిండి అంటే చాలా చాలా ఇష్టం. అలాగే బతుకమ్మ పండుగ కోసం నేను ఒక కవిత రాశాను, ఒకసారి మీకు చెప్తాను. తీరొక్క పూలతో అందంగా పేర్చితే అది బతుకమ్మ, గౌరమ్మను గంగమ్మను కలిపేది బతుకమ్మ, పిల్ల పాపల్లో పెద్దల్లో ఆనందం వెల్లి విరిస్తే అది బతుకమ్మ, పాత స్నేహాలను బంధుత్వాలను కలిపేది బతుకమ్మ. ఇక్కడ మేమైతే చక్కగా డ్యాన్స్ వేస్తున్నాము. నేను, మా మామయ్య కూతురు మంచిగా పాటలకు డ్యాన్స్ వేస్తున్నాము.
మేమైతే బతుకమ్మ పండుగ రోజు చాలా ఎంజాయ్ చేస్తాం. ఇక్కడైతే నిమ్మ తోట సాంగ్కి డ్యాన్స్ వేస్తున్నాం. నేను మా మామయ్య బిడ్డలు చక్కగా పండుగ రోజు చాలా ఎంజాయ్ చేసాం. మా డ్యాన్స్ మీకు నచ్చిందా? ఏదో అలా అలా చేస్తున్నాం, మీకు నచ్చిందని అనుకుంటున్నాం. మీరు ఎలా ఎంజాయ్ చేస్తారు బతుకమ్మ పండుగ రోజు? కామెంట్లో తప్పకుండా చెప్పండి. అందరూ చక్కగా హాఫ్ శారీ అలాగే మంచి పట్టు చీరలతోటి మంచిగా రెడీ అయ్యి వచ్చారు. అలాగే చక్కగా పూలు పెట్టుకొని మంచిగా రెడీ అయ్యి వచ్చారు. అలాగే కొంతమంది కోలాటం కూడా వేశారు. ఇక్కడ మేమైతే కోలాటం వేయలేదు కానీ డ్యాన్స్ అయితే వేసాం. అలాగే ఇక బతుకమ్మ పండుగ చెరువు దగ్గరికి వెళ్ళే ముందు అందరం మా ఆంటీ వాళ్ళు అలాగే మా మామయ్య బిడ్డలతో అందరం కలిసి చక్కగా బతుకమ్మ పట్టుకొని ఫోటో దిగాము. ఇక్కడైతే చెరువు దగ్గర బతుకమ్మ వేయడానికి వెళ్ళాము. బతుకమ్మను వేసే ముందు అందరూ బతుకమ్మలోని గౌరమ్మను తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని ఒక్కేసి పువ్వేసి చందమామ పాట పాడారు. తర్వాత గౌరమ్మ పాట అనేది పాడారు. పాడిన తర్వాత ఆ గౌరమ్మను అందరూ తీసుకొని పసుపు కుంకాలకు పెట్టుకున్నారు. ఇక్కడైతే గౌరమ్మ పాట చాలా చక్కగా పాడారు పెద్దవాళ్ళందరూ కూడా. నేను ఫస్ట్ టైం ఇలా అంటే చిన్న పిల్లలు కాబట్టి ఎప్పుడు ఈ లాస్ట్ వరకు ఉండకపోయేది నేను. ఇప్పుడైతే మంచి చక్కగా గౌరమ్మ పాట పాడుతుంటే చక్కగా చూసి ఎంజాయ్ చేశాను. అలాగే ఇక చెరువులో బతుకమ్మను అనేది వేసి వచ్చేసాం. చాలా అందంగా ఉంది బతుకమ్మలు అనేవి చెరువులో వేస్తే.